బులెటిన్లో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. కాకినాడ గాంధీనగర్లో ఓ ఇంటిని కబ్జా చేసేందుకు కొందరు కబ్జాదారులు ప్రయత్నించినట్లు తెలుస్తోంది. పిల్లి త్రిమూర్తులు అనే వ్యక్తికి చెందిన ఇంటిని ఆక్రమించుకునేందుకు బెజవాడ సీతారామస్వామి అలియాస్ దొరబాబు అనే వ్యక్తి దౌర్జన్యానికి కూడా దిగినట్లు సమాచారం. అయితే ఈ విషయం ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం మా ప్రతినిధి శేఖర్ అందిస్తారు. శేఖర్, చెప్పండి, దొరబాబు అనే వ్యక్తి పోలీసుల అండదండలతో కబ్జాలకు పాల్పడుతున్నట్లు తెలుస్తోంది. అయితే దీనికి సంబంధించి మీ దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి?
శ్రీనివాస్, తూర్పుగోదావరి జిల్లా కాకినాడలో ఒక భూ కబ్జా ఆక్రమణల పర్వం ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. దీనికి సంబంధించి బాధితులు ఎవరైతే ఉన్నారో పిల్లి త్రిమూర్తుల సత్యనారాయణ అనే బాధితులు మీడియాను ఆశ్రయించడం జరిగింది. అంటే వాస్తవానికి ఇతను రెండు వేల ఆరులో ఈ కాకినాడ గాంధీనగర్ చెందిన ఎనిమిది డాష్ ఇరవై ఒకటి డాష్ ఒకటి నెంబర్ గల ఖాళీ స్థలాన్ని అప్పట్లో ఈయన కొనుగోలు చేశాడు. మల్లిపూడి మధుసూదన్ రావు అనే వ్యక్తి దగ్గర నుంచి ఈయన కొనుగోలు చేశాడు. ఇందుకు సంబంధించిన డాక్యుమెంట్స్ కూడా ఈయన దగ్గర ఉన్నాయి. అప్పట్లో ఒక ఇంటిని నిర్మించేందుకు గాను ఈయన ఖాళీ స్థలాన్ని కొనుగోలు చేసి బ్యాంక్ లోన్ తీసుకొని ఆ ఐదు అంతస్తుల బిల్డింగ్ కూడా నిర్మించాడు. అయితే ఈ ఈ ఈ క్రమంలోనే ఆ ఎవరైతే ఉన్నారో ఈ పిల్లి త్రిమూర్తులు అని ఎవరైతే ఉన్నారో అతని మీద కొంతమంది కబ్జాదారులు వచ్చి ఇంటిని ఆక్రమించేందుకు పలుమార్లు ప్రయత్నాలు చేశారు. ఆ వీళ్ళు ఆరోపిస్తున్న కారణాల ప్రకారం చూస్తుంటే బెజవాడ సీతారామస్వామి అలియాస్ దొరబాబు అనే వ్యక్తి ఆ కొందరు అంటే వీళ్ళు చెప్తున్న దాని ప్రకారం కొందరు వ్యక్తులను వీళ్ళ ఇంటి మీదకు పంపించి ఆ పలుమార్లు దాడులు చేశారు. ఇందుకు సంబంధించిన సీసీటీవీ ఫుటేజ్ ను కూడా వీళ్ళు పోలీసుకు అందజే అందజేయడం జరిగింది. ఆ పలు స్టేషన్లో అంటే ఈ ఎవరైతే ఉన్నారో ఈ దొరబాబు అనే వ్యక్తి ఆ భూ కబ్జాలకు యథేచ్ఛగా పాల్పడతాడు అనే ఆరోపణలు కూడా అతని మీద ఉన్నాయి. ఈ నేపథ్యంలో వీళ్ళు పోలీస్ స్టేషన్ లో కేసు నమోదు చేశారు. అతని మీద కూడా గతంలో ఇలాంటి భూ కబ్జాలకు సంబంధించి పలు కేసులు ఉన్నట్లు కూడా మనకి ఈ బాధితుల నుంచి అందుతున్న సమాచారం. అయితే ఈ పిల్లి త్రిమూర్తుల సత్యనారాయణ అనే వ్యక్తి ఆ మల్లిపూడి మధుసూదన్ రావు అనే వ్యక్తి దగ్గర కొన్నట్లుగా ఇతను ఒరిజినల్ డాక్యుమెంట్స్ ని ఆధారంగా చేసుకొని ఈ దొరబాబు అనే వ్యక్తి ఆ నకిలీ డాక్యుమెంట్స్ అంటే ఈయన త్రిమూర్తుల సంతకాన్ని ఫోర్జరీ చేసి నకిలీ డాక్యుమెంట్స్ ని సృష్టించి ఈ ఈ ఇల్లు మాదే అని ఇతని మీద రివర్స్ లో కూడా కేసు నమోదు చేశారు. అప్పట్లో డిఎస్పీ వెంకటేశ్వరరావు కూడా దీని మీద కేసు నమోదు చేయడం జరిగింది. అయితే ఎస్పీ వరకు కూడా జిల్లా ఎస్పీ వరకు కూడా ఈ కేసు వెళ్ళినా సరే ఆ తమకు న్యాయం జరగలేదు అనేది బాధితులు ప్రధానంగా ఆరోపిస్తున్న ఆరోపణ. ఈ విషయంలో ఆ కోర్టు కూడా ఈ కేసును పంపించడం జరిగింది. కానీ ఎలాంటి చర్యలు తీసుకోలేదు. ఇప్పటికీ తమ మీద క్రమంగా దాడులు జరుగుతున్నాయని బాధితులు ఆరోపిస్తున్నారు. Srinivas.
Okay, thank you Shekhar. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా కాకినాడ ప్రతినిధి రామాంజరావు అందిస్తారు. రామాంజరావు, చెప్పండి, కాకినాడ గాంధీనగర్ లో బెజవాడ సీతారామ అలియాస్ దొరబాబు అనే వ్యక్తి భూ కబ్జాలకు పాల్పడుతున్నట్టు సమాచారం అందుతుంది. దీని దగ్గర దీనికి సంబంధించి మీ దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి?
Good evening Suresh. ఈ యొక్క తూర్పుగోదావరి జిల్లా కాకినాడ గాంధీనగర్కి చెందిన ఈ పిల్లి త్రిమూర్తులు సత్యనారాయణ ఎలియాస్ చిన్న అనే వ్యక్తి దగ్గర ఈ దొరబాబు తాలూకు బంధువులు గతంలో ఈ భూమి కొనుగోలు చేశారని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. అయితే ఈ చిన్న తన ఒరిజినల్ డాక్యుమెంట్ని వీళ్ళకి అమ్మినప్పుడు బ్యాంకులో లోన్ తీసుకున్నాడని, లోన్ తీసుకుని మళ్ళీ తిరిగి రీసేల్ చేశాడని, దీంతో ఇది న్యాయస్థానం పరిధిలో ఉందని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. మరో పక్కనే ఈ పిల్లి త్రిమూర్తులు సత్యనారాయణ ఎలియాస్ చిన్న ఆయన కూడా దీన్ని న్యాయ పోరాటం చేస్తున్నామని, అయితే దీని మీద ఓ పక్క న్యాయ పోరాటం చేస్తుంటే మరో పక్కనే పోలీసులు వచ్చి తనని నిరంతరం వేధిస్తున్నారని చెప్పి చెప్పడం జరుగుతుంది. అయితే న్యాయ నిపుణుల సలహా మేరకు తను ఉంటున్న నివాసం ఉంటున్న ఇంటి చుట్టూరా కూడా సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకుని ఎవరెవరు వచ్చి అల్లరి చేస్తున్నారు ఏంటి అనేది కూడా రికార్డ్ చేయమన్నారని, ఆ విధంగా తాను చేస్తున్నానని. అయితే మొత్తానికి లోకల్ గా ఉన్న పోలీసులు మాత్రం కోర్టు పరిధిలో ఉన్నప్పటికీ కూడా తననే వేధిస్తున్నారని చెప్పేసి సత్యనారాయణ అదే పెళ్లి త్రిమూర్తులు సత్యనారాయణ ఎలియాస్ చిన్న చెప్పడం జరుగుతుంది. మరో పక్కనే ఇదే విషయం మీద ఈ దొరబాబుని వివరణ కోరితే ఈ ఇది ఆల్రెడీ కోర్టులో ఈ చిన్న మీద చీటింగ్ కేసు నమోదయ్యి అతన్ని అరెస్ట్ చేసి జైలుకు కూడా పంపారని, బెయిల్పై వచ్చి మళ్ళీ తిరిగి దీన్ని తిరగదోడుతున్నాడని చెప్పేసి రెండో వర్గం వైపు వాదన ఉంది. మొత్తానికి చూసుకుంటే కనుక ఇది న్యాయస్థానం పరిధిలో ఉంది కాబట్టి నిజానిజాలు నిగ్గు తేలాల్సి ఉంది అని చెప్పాలి మొత్తానికి చూస్తే కనుక.
ఓకే రామాంజరావు, చెప్పండి, అయితే పోలీసులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోకపోవడానికి కారణం ఏమై ఉండొచ్చు?
పోలీసులకి ఫిర్యాదు చేస్తే పోలీసులు వాళ్ళు కోర్టు నుంచి ఆర్డర్ తెచ్చుకున్నారు, వీళ్ళు కోర్టు నుంచి ఆర్డర్ తెచ్చుకున్నారని చెప్పి చెప్పడం జరుగుతుంది. అయితే గతంలో ఇతని మీద చీటింగ్ కేసు నమోదైనప్పుడు అరెస్ట్ చేశాం కాబట్టి అదే కేసు ఇప్పుడు మళ్ళీ పునరావృతం అవుతుందని చెప్పేసి పోలీసు వర్గాలు చెప్తున్నాయి. మొత్తానికి చూసుకుంటే కనుక ఈ ఇది న్యాయస్థానం అంటే కోర్టు పరిధిలో ఉంది కాబట్టి కోర్టు నుంచి వచ్చే తీర్పుని బేస్ చేసుకుని ఎవరిది తప్పు ఎవరిది రైట్ అనేది మేము అప్పుడు చర్యలు చేపడతామని చెప్పి పోలీసు అధికారులు కూడా చెప్పడం జరుగుతుంది.
Okay, thank you Ramanjarao. అయితే కాకినాడ గాంధీనగర్ లో ఇంటిని కబ్జా చేసేందుకు కొందరు కబ్జాదారులు